హలో అందరికీ. ఒక మాట చెప్పనా? పని లేనమ్మంట ఏదో ఒక పని చేస్తూ ఉంటుందంట. ఇప్పుడు నేను చేసింది కూడా అదే. అసలు నేనేం చేస్తున్నానో ఒకసారి చెప్పనా? సాంబారు రెడీ చేసుకున్నానండి. వేడి వేడిగా ఉన్న ఈ సాంబార్‌ని ఒక గిన్నెలో నుంచి ఇంకో గిన్నెలోకి పోస్తున్నాను. అసల మునక్కాయ ముక్కలు, అదేనండి మునక్కాయ సాంబారు ఎంత బావుంటుంది. వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబారు సూపర్ కదా! అసల అంతేనా? అసలు ఈ వేడి వేడి సాంబార్‌లో ఈ మునక్కాయలు తీసి పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఇందాక నేను చెప్పింది అదే, పని లేనమ్మంట ఏదో ఒక పని చేస్తది అని చెప్పి. ఈ సాంబార్‌లో బెల్లం కొంచెం వేసాను. కొంచెం అంటే కొంచెం బెల్లం వేసేసుకున్నాను. అంతే. అలా ఒక్కసారి కలిపేసేసి ఈ గిన్నెని పక్కకు జరిపేశాను. అసలు పొగలు కక్కుతున్న ఈ సాంబార్‌ని చూస్తుంటే మీకు కూడా తినాలి అని అనుకుంటున్నారా? అదేనండి ఇడ్లీలు. ఇప్పుడు అర్థమైందా? సాంబార్ ఇడ్లీ చేస్తున్నాను. సరే దానికన్నా ముందుగా ఇదిగో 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 ఈ గిన్నెని చూడండి. ఈరోజే కొనుక్కొచ్చేసారు. రెండు కొత్త గిన్నెలు. సాంబార్ ఇడ్లీ మా వారికి ఒక గిన్నె, నాకు ఒక గిన్నె. ఇద్దరం అలా చక్కగా దో ఇడ్లీలు వేసుకొని సాంబార్ అలా పోసుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుంది మీరే చెప్పండి. సరే ఆ స్టిక్కర్లు ఉన్నాయి, గోటితో గీకితే వస్తుంది, కాకపోతే బోల్డంత శ్రమ పడాలి. దాని బదులు పొయ్యి మీద పెట్టేశామా, ఇలా తీసేసామా, ఏంటి మీకు నమ్మకం లేదా? ఇప్పుడు చూడండి నేను ఎలా ఈ స్టిక్కర్లు తీసేస్తున్నాను. ఒక్కసారి అలా గమనించేసేయండి. మరి గ్యాస్ ముట్టించేసేయినా నమ్మకం కలుగుతుందా? చూడండి ఒక్కసారి. అలా గ్యాస్ స్టవ్ ఆఫ్ ఆన్ చేశానా, ఈ గిన్నెని అలా ఒక్క అర నిమిషం పాటండి అలా వెయిట్ చేసేసాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా ఈ స్టిక్కర్ని ఆ కత్తితో అలా లేపితే ఈజీగా అలా వచ్చేసిందా? అమ్మ ఒక స్టిక్కర్ అయితే ఆ గిన్నెకి రాలేదు, ఈ గిన్నెకి రాలేదు. ఇదిగో చేతితో పీకితే కానీ రాలేదు. సరే చక్కగా ఈ స్టిక్కర్లు తీసి పక్కన పడేసేసి అలా గిన్నెలు రెండు చక్కగా కడిగేసేసి ఆ తర్వాత మరి రెడీ అయిపోయాను. సాంబారు ఒకవైపు పెడుతూనే ఇంకోవైపు పొయ్యి మీద ఇడ్లీ పెట్టేసేసాను. మరి వేడి వేడి ఇడ్లీ, వేడి వేడి సాంబార్, అది కూడా అన్నంలో తినే సాంబార్లోనే కొంచెం అంటే కొంచెం బెల్లం వేసానండి. నాకైతే అంత ఓపిక లేదమ్మా, సాంబారు పెట్టి వండుకుని తినే అంత ఓపిక లేదు. మేము ఎప్పుడైనా చేసుకుంటే ఇదిగో ఈ అన్నంలో వండుకునే ఈ సాంబార్లోనే కొంచెం అంటే విడిగా తీసి పక్కన పెట్టేసుకొని దాంట్లో అంత బెల్లం వేసేసుకొని ఇదిగో ఇలా ఇడ్లీలో పోసేసుకొని తింటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా నా సామిరంగా అని అనాల్సిందేనండి. అందులోని ఈరోజు ఆదివారం ప్రొద్దున్నే ఈ ఇడ్లీ సాంబారు చేసుకోవటం, ఇంకోవైపు ఏంది స్టార్టింగ్ చూసారు కదా నారింజకాయ పులిహోర చేశాను. మరి కొంచెం ఆగిన తర్వాత చికెన్ తీసుకొచ్చేసి ఆ చికెన్ వండేసి ఈ సాంబారు ఆ నిమ్మకాయ అదంటే పులిహోర నారింజకాయ పులిహోరలో చికెన్ నంచుకొని తింటూ ఉంటే సూపర్‌గా ఉంటుంది కదా! సరే దాని గురించి తర్వాత అండి. ఇదిగో ఇప్పుడు చూడండి ఈ సాంబార్ ఇడ్లీ అలా, అలా, అలా తింటే ఎంత బావుంటుంది. ఇందాక చెప్పిందేంటి? మా వారికి ఒక గిన్నె, నాకొక గిన్నె తీసుకొచ్చారు. అంటే రెండే రెండు గిన్నెలు పట్టుకొచ్చారు. మేము ఉండేది ఇంట్లో ఇద్దరమే. ఈ సాంబార్ ఇడ్లీ అలా జుర్రుకొని తినాలి అని అనిపిస్తుంది కదా మీకు కూడాను. చక్కగా అంత, అంతంటే అంత సాంబార్‌లో నెయ్యి చుక్క వేసుకొని చూడండి ఎంత బావుంటుందో. అదే ఇందాక నేను చెప్పింది. పని లేనమ్మంట ఏదో ఒక పని పెట్టుకుంటుంది అనని. నిజంగా హాయిగా రిలాక్స్‌గా ఉండొచ్చు కదా! కానీ సాంబార్ ఇడ్లీ ఇదిగో ఇలానే తినాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. సాంబార్ ఇడ్లీ కోసం సాంబారే పెట్టాల్సిన పని లేదండి. మనం అన్నం వండుకున్న సాంబార్ అదే అన్నంలో వం వండుకున్న సాంబార్‌లో కొంచెం అంటే కొంచెం బెల్లం వేసి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి అని చెప్పడం కోసమే ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. నేనైతే సాంబార్ ఇడ్లీ తినడానికి రెడీ అవుతున్నానండి. ఆ తర్వాత చికెన్ చెయ్యాలి. ఆల్రెడీ సాంబార్ ఉంది. ఆల్రెడీ నారింజకాయ పులిహోర ఉంది. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో మీకు కూడా నచ్చిందా? అయితే ఇంకెందుకు?